హలో అండి, ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న broccoli fry ఎలా చేయాలో చూద్దామా. ఇది మామూలుగా రైస్లోకి కానివ్వండి, చపాతీకి కానివ్వండి చాలా బాగుంటుంది. రోటీస్కి కూడా బాగుంటుంది. అలాగే సాంబారు, రసం ఇలాంటి వాటికి సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. మనం కాస్త శ్రద్ధ పెట్టి చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని ఫస్ట్ ఇది వచ్చేసి ఒక మీడియం సైజు బ్రోకలీ అన్నమాట. దీన్ని శుభ్రంగా ఆకులంతా తీసేసి నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మొదలు భాగం కాస్త కట్ చేసి మిగతా ఆకులు కూడా వేసుకోవచ్చు, కానీ నేను అది కాస్త వాడిపోయిండాయని వేయలేదన్నమాట. ఈ కాడు ఉంది కదా, ఈ కాడను కూడా శుభ్రంగా కడుక్కొని నీట్గా కాసేపు ఉప్పు నీటిలో కొద్దిగా నిమ్మరసం పిండి ఒక టెన్ మినిట్స్ నానబెట్టారంటే దానిలో ఏదన్నా మురికుంటే కూడా నీట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా శుభ్రపరచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయలు, అంటే వెల్లుల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. కాస్త కరివేపాకు అన్నమాట. ముందుగా పెనం పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ కాస్త వేడయ్యాక ఈ వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి కాసేపు మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్ మీదనే చేసుకోండి, లేదంటే అది తొందరగా ఉడకదన్నమాట. మనం మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్ మీద చేసుకున్నామంటే నెమ్మదిగా మగ్గనిచ్చామంటే ఉడికిపోతుంది అన్నమాట. అలాగే రుచికి సరిపడా ఉప్పు, కారం, కాస్త పసుపు, కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా లైట్గా గరం మసాలా, అలాగే జీలకర్ర పొడి, కాస్త మిరియాల పొడి వేసుకోండి. అది కాస్త వేగాక అందులోనే మనం కడిగి ఉంచుకున్న బ్రోకలీని వేసేయండి. వేసేసి కాసేపు మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వండి. అలాగే కాసేపు మగ్గిన తర్వాత ఒక నేను ఒక గ్లాస్ వాటర్ పోస్తున్నానండి. ఎందుకంటే ఇది కాస్త గట్టిగా ఉంటుంది. మనం వేడి నీళ్ళలో కూడా కడుక్కుంటారు కొంతమంది, అప్పుడు దానిలో ఉండే విటమిన్స్ అంతా వెళ్ళిపోతాయి. అందుకని నేను వేడి నీళ్ళల్లో వేయలేదు. ఆ విధంగా మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇది కాస్త దగ్గర పడ్డాక మనం మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. దగ్గర పడ్డాక ఈ విధంగా తయారైందనమాట. ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయండి. నేను మీడియం సైజ్ తెచ్చుకున్నాను, పెద్దదైతే మీ క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోండి. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే broccoli fry ready అయిపోయిందనమాట. ఎందులోకైనా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you, thank you for watching.